అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అసలు సిగ్గుందా లేదా గిట్ల అని చెప్పి కూడా అర్థమవుతలే. ఎవరిని పడితే వాళ్ళని మైక్ ఇస్తే ఎట్లా పడితే అట్లా మాట్లాడిస్తా ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు పెట్టి మాట్లాడిస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈయన మాట్లాడే మాటలు మీరు వింటే ఖచ్చితంగా మనకి మైండ్ పోతుంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా గట్టిగా కామెంట్లు వేయాలి. మీ కామెంట్లు చూసి ఇంకా చూసేవాడు చచ్చిపోవాలి, గట్లుండాలి. ఓకే, ఈ వీడియో చూద్దాం ఫస్ట్ అయితే. బాబాయ్ మాట్లాడే
నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ డిఎస్సిలోనే చదువుతా ఉన్నాను. కూటమి ప్రభుత్వం తొలి సంతకం mega DSC తన ఆశతో కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించడం జరిగిందండి. ఒళ్ళు తిండి కూడా గతలేక ఏదో ఒక పూట ఒక పూట పస్తులుండి
ఒకసారి నన్ను చూడండి, మీకు కనిపిస్తున్నాడు కదా, సరిగ్గానే కనిపిస్తున్నాడు కదా. ఈయన ఆరు సంవత్సరాల నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతా ఉన్నాడంట. ఓకే, మనం ఒకసారి ఈయన పెట్టిన క్యాప్షన్ చూద్దాం. వీడిని చూస్తే రుద్రప్ప పెన్షన్ తీసుకునే వాడిలా ఉన్నాడు. ఆరేళ్ల నుంచి సంవత్సరానికి అరవై వేలు ఖర్చు పెట్టి పగులు రాత్రి కష్టపడి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు అంటే వీడి వీడి ఓవర్ యాక్షన్. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో అసలు డిఎస్సినే వేయలేదు కదరా, ఆరేళ్ల నుంచి ఎలా ప్రిపేర్ అవుతున్నావు? ఈ సాక్షి బోర్డు ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా గలీజ్గుంటుంది. ఈయన చూస్తే ఖచ్చితంగా ఏది ముసలోళ్ళు పెన్షన్లు తీసుకుంటారు చూడు, ఆ ఏజ్ ఉన్నాడు, ఈయన డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు అంటే ఇంకెవరు నమ్ముతారు? సరే నువ్వు నమ్ముతావా చెప్పు బ్రో, నువ్వు నమ్ముతావా అన్న? నువ్వు నమ్ముతావా? ఈయన చూస్తే డిఎస్సికి ప్రిపేర్ అవుతా ఉన్నాడంట ఆరేళ్ల నుంచి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదే కదా, జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నించాలి కదా, నేను ఐదు సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతా ఉన్నా, అయ్యా నన్ను జాబ్ ఇవ్వండి అయ్యా, జాబ్ ఇప్పియండి అయ్యా గిట్లని చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నించాలా? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మేలో రిలీజ్ చేసా గిట్లని చెప్పి అన్నది, మరి నువ్వు ఇప్పుడు బయటకు వచ్చి ఏదో మాట్లాడతావు ఎందుకు అయ్యా? అయ్యా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఈయన వయసు ఏంది, ఈయన మాట్లాడే మాటలేంది, ఈయనకాల నవ్వుతా ఉన్నారు. ఏ ఒక్కడైనా చక్కగా ఉన్నాడా? నువ్వు పెన్షన్ తీసుకొని సపోర్ట్ చేయకుండా రోజంతా భజన చేసుకుంటా లేకుండా దాక్కుంటా తిరగకుండా ఉండాలా? రోడ్ల మాట ఎవడు వచ్చినా సరే మైకు పెడితే చాలు నీ అమ్మ కూటమి ప్రభుత్వం మీద మాట్లాడటమే మాట్లాడటమే మాట్లాడటమే. వాడు వయసు ఏంది, ఆ రిపోర్టర్కి కానీ లేకుంటే ఆ కెమెరామ్యాన్కి కానీ కొద్దిగా సిగ్గు ఉండాలి కదా. నువ్వేం మాట్లాడుతున్నావు, డిఎస్సి గురించి మాట్లాడే అర్హత నీకు లేదురా, ఎందుకు మాట్లాడుతున్నావు రా గిట్ట అని చెప్పి అనాల. ఈయన మాట్లాడుతా ఉన్నాడు, ఒకసారి చూడండి ఫుల్గా.
అన్నం తింటా తింటా తిని తినక పెళ్ళాం పిల్లలు వదిలిపెట్టుకొని ఇంటికాడ తల్లిదండ్రులు వదిలిపెట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నామండి. కానీ కూటమి ప్రభుత్వం తొలి సంతకం ఆశతో మేము ఎంతో
నిజంగా చదువుకున్నాడు కూడా నీకు ఫీల్ అవ్వడు. అరే ఎంత మంచి ఆర్టిస్టులు ఉన్నారా వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఎంత మంచి ఆర్టిస్టులు, మంచి మంచి మూవీస్ తీయొచ్చు మీరు, మంచి మంచి సీరియల్స్ తీయొచ్చు మీరు, ఇంత మంచి మంచి యాక్టర్లు పెట్టుకుని బయట ఎందుకు తిరుగుతున్నారు ఎందుకయ్యా? డైరెక్టర్లు చూడండి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంత మంచి వాళ్ళు ఉన్నారో.
ఎంతో ఎదురు చూస్తున్నాము. కానీ ఇంతవరకు ఆ హామీ నెరవేర్చలేదు. తొలి సంతకమే హామీ నెరవేర్చలేకపోతే మిగతా హామీల గురించి ఎట్లా అని మేము ప్రశ్నిస్తున్నాం.
అరే ముసలోడా, నీ కళ్ళు పోయినాయి అనుకుంటా, నీకు వయసు అయిపోయింది. నేను చెప్తున్నా కదా, నీకు వచ్చే పెన్షన్లా కళ్ళజోడు తీసుకో, లేకుంటే చెవులు గిట్లా వినిపించకపోతే ఆ మిషన్ వేసుకో. మేలో రిలీజ్ చేస్తా గిట్ల అని చెప్పి అన్నాడు రీసెంట్గానే లోకేష్ గారు. దాన్ని పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి ఓ పెద్ద మాట్లాడుతున్నట్టు ఫైట్ చేస్తున్నావు ఇంద్రభాయ్, ప్రతోడు మాట్లాడేటోడే.
ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్ ని. దయచేసి మా యొక్క డిఎస్సి అభ్యర్థుల గురించి బాధ అర్థం చేసుకొని కొంచెం ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని గవర్నమెంట్ ని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఎంతో ఎంతో బాధపడుతున్నామండి. ఇన్ని సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి చదువుకుంటున్నామండి. ప్రభుత్వం దయచేసి
ముసలోడా నీకు అర్థమైతలే, నిజంగా డిఎస్సికి ప్రిపేర్ అయిన వ్యక్తులు కూడా ఇలా నీకులాగా మాట్లాడరు. నిజంగా నువ్వు నిజంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఓడివే అయితే ఇంట్లో ఉండి సపోర్ట్ చేయకుండా చదువుకుంటావురా భయ్. బయటకు వచ్చి మాట్లాడవు, ఫైట్ చేయవు, ధర్నాలు చేయవు. నిజంగా జాబ్ రావాలనుకున్న వాడో కానీ లేకుంటే చదువుకునే వాడే కానీ బయటకు వచ్చి వాడి మీద కేసులు అయితే బయట ధర్నాలు గిట్లా చేస్తే, అనవసరంగా ధర్నాలు గిట్లా చేసినాం అనుకో నా మీద కేసులు అవుతాయి. చదువుకునేటోడు ఆలోచించే మాట. నీకులాగా ముసలోడు కాదురా రే, ముసలోడు ఇట్లా ఆలోచించడు. చదువుకున్నోడు అయితే నా మీద కేసులు అయితే ఎన్ని అవసరమా, నా లైఫ్ అంటూ పోతుంది. సపోర్ట్ చేయకుండా చదువుకుంటే రేపటి రోజున వచ్చే దాని మీద జాబ్ కొట్టవచ్చు ఇట్లా అని చెప్పి వాడు ఆలోచిస్తాడు. ఇట్లా బయట రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేవాడు ఎవడు చక్కగా చదువుకున్నోడు కాదు. రోడ్ల మడి తిరుక్కుంటా తాక్కుంటా తిరిగేటోడే, లేకుంటే మీ వైఎస్ఆర్సీపీ ఆర్టిస్టులే.
గవర్నమెంట్ పెద్దలారా మీరన్నా ఆలోచించండి, మా యొక్క బాధను మీరే ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చదువుతున్నారు, రోజు నెలకి ఎంత ఖర్చు అవుతుంది, సంవత్సరానికి అరవై వేలు డెబ్బై వేల రూపాయలు కోచింగ్లకి ఎంత ఖర్చు అవుతుంది?
కాదా అరవై వేలు డెబ్బై వేల డిఎస్సి కోచింగ్ అసలు ఎంత ఉంటుంది? మ్యాక్సిమం టూ ఇయర్స్ ఉంటుంది. ఇది నెలవారీగా తీసుకోవాల్సింది అవసరం లేదు కదా, సంవత్సరం అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. నువ్వు ఒకసారి కోచింగ్ తీసుకుంటే దానికి సరిపడా ఉంచేస్తుంది నీకు. నీకెందుకు ఏమైనా ముసలోడివి? నాకు ఒకటి అర్థమైతలే బాబు, నీ కొడుకు కానీ నీ పిల్లలు కానీ వాళ్ళకి పోయి నువ్వు ఏం చేయాలి? స్కూల్కి దింపడం లేకుంటే తీసుకురావడం అంతే. దానికి మించి నువ్వు మాట్లాడేది ఏమి ఉండదు. ఇప్పుడు ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ పక్షి ఛానల్ వాళ్ళు మైక్ పెట్టిర్రు, కుక్కలేక అరవాలా కుక్కలేక మాట్లాడాలా గిట్లని చెప్పి అనుకుంటే నువ్వు లాస్ట్కి కుక్కవైతావు. అవసరం అవన్నీ ముచ్చట్లు? మళ్ళీ నీ ఓవర్ యాక్షన్, నువ్వు వాళ్ళు ఇచ్చేది ఐదు రూపాయలు కానీ నువ్వు యాభై రూపాయల పనులు చేస్తున్నావు. మంచి ఆర్టిస్టులు మంచి మంచిగా ఉన్నారు.
ఇవన్నీ మా బాధలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఇంటికాడ తల్లిదండ్రులు డబ్బులు పంపించమంటే ఇంటికాడ పని చేసుకోలేవారు అంటున్నారు.
అరే నీకే అరవై సంవత్సరాలు ఉంటాయి, మళ్ళీ నీ ఇంటికాడికి వెళ్ళి పైసలు పంపించేటోళ్ళు ఉన్నారా?
ఎన్నో బాధలు.
అరే వైఎస్ఆర్, అరే ఏంట్రా మీరు, మీ సోషల్ మీడియా ఏంట్రా అసలు, ఈ పక్షి ఛానల్ ఏంట్రా, ఐసీబీ వాళ్ళు ఏంట్రా? నిజంగా చెప్తున్నా, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటోడు ఖచ్చితంగా ఇలా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడరు భయ్యా. సీరియస్గా చెప్తున్నా, నేను మిమ్మల్ని ఏదో మాట్లాడదామనో లేకుంటే ఏదో అందమనో కాదు, ఈడి లాంటి వాడి వల్ల మీకు ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ అనేది వస్తూ ఉంటుంది. రీసెంట్గానే లోకేష్ గారు అన్నారు డిఎస్సి నేను రిలీజ్ చేశా గిట్లా అని చెప్పి. మరి ఇట్లాంటి వాడు బయటికి వచ్చి మాట్లాడితే మీరు నిజంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా గలీజ్ నేమ్ వస్తుంది. ఇట్లాంటి వాళ్ళని చాలా దూరంగా ఉండండి ఖచ్చితంగా. ఈ పక్షి ఛానల్ అంటే ఇంకా అందరికీ తెలిసిందే, లేని దాని గురించి బాగా ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది, ఉన్న దాని గురించి అస్సలు మాట్లాడదు కానీ లేని దాని గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఈ పక్షి ఛానల్ని దూరం పెట్టండి, ఈ ముసలోడిని దూరం పెట్టండి. అరే ముసలోడు ఇంకో ముచ్చట, నీకు నెక్స్ట్ నుంచి పెన్షన్ రాకుండా చేస్తాను నేనైతే, నీకు పెన్షన్ రాకుండా చేస్తా. ఎందుకంటే బయట బాగానే యాక్టింగ్ చేస్తున్నావు, బాగానే పైసలు సంపాదిస్తున్నావు, మళ్ళీ ఆ పెన్షన్ పైసలు ఆపేసి వేరే వాళ్ళకి ఎవరైనా లేని వాళ్ళకి ఇస్తే అయినా వాళ్ళైనా బాగుపడతారు. ఈ ముసలోడికి ఇంకా పెన్షన్లు బంద్ చేయండి. ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.